Hi, welcome to my channel. ఇవాళ mamidikay pachiroyyalu ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా పచ్చిరొయ్యలు, మామిడికాయలు, తగినన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒకవైపు బాండి పెట్టుకొని అందులో నూనె వేసుకొని వేడయ్యేదాకా ఉంచి తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇదిగోండి చూడండి, ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. అలా వేయించేసుకొని తర్వాత మనం ఆల్రెడీ చేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకుందాం. వేసుకొని తిప్పేసి మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అలా వేయించుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి తిప్పుకుందాం. కొంచెం ఉప్పు మనకు తగినంత, పసుపు, చిటికెడు పసుపు, అలాగే మనకి తగినంత కారం కూడా వేసుకొని తిప్పేసుకోవాలి. తర్వాత అందులో మసాలా పొడికి జీలకర్ర, ధనియాలు, లవంగం పొడి చేసేసుకొని వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేలాగా తిప్పేసుకొని కరివేపాకు కూడా వేసేస్తున్నా ఇప్పుడే. వేసేసి నీళ్ళు వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత దగ్గరకు వచ్చే వరకు కూరని ఎగరబెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఉంచేద్దాం. ఎగిరాక ఓపెన్ చేసేద్దాం.
చూసారా, ఇలా దగ్గరికి వచ్చి ఎగిరిపోయింది. ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోద్ది మనకి. ఇంకా దింపేసుకోవచ్చు అనమాట. ఇలా దగ్గరికి వచ్చింది కదా, ఇంకా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కూర అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూస్తేనే నోరూరిపోతుంది కదా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి subscribe చేయండి. బాయ్.